ప్రియమైన మిత్రులారా, జూలై 25, 2025న అశ్విని కుమార్ దర్శకత్వంలో భారీ యానిమేషన్ డివోషనల్ 3D movie మహా అవతార్ నరసింహ ఈరోజు మన పల్నాడు జిల్లా నరసరావుపేట గీతా మల్టీప్లెక్స్లో ఉచితంగా వేస్తూ ఉన్నారు, చిన్నపిల్లల కొరకు, పెద్దల కొరకు. మహా అవతార్ నరసింహస్వామి మూవీ చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరికీ అర్థమయ్యే విధంగా ఎంతో చక్కగా తీశారు. మొదటి భాగంలో వచ్చే వారాహి అవతారం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. భక్త ప్రహ్లాదుడికి, విష్ణుమూర్తికి సంబంధించిన సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక మహాభారతం, భగవద్గీత చూసిన రేంజ్లో ఉంటుంది విష్ణుమూర్తి అవతారం అయితే. ఈ సినిమా కోసం ఒక మహా అద్భుత ప్రపంచాన్ని సృష్టించారు దర్శకులు. క్లైమాక్స్లో వచ్చే మహా అవతార్ నరసింహమూర్తి అవతారం హై వోల్టేజ్, హై రేంజ్లో ఉంటుంది. ఆ ఫైట్ కానీ, ఆ అవతారం కానీ, నరుడు నరసింహుని కలిపితే ఎంతో సహజంగా కనిపిస్తారు ఆ అవతారంలో. ఇది ఓ కన్నడ డబ్బింగ్ మూవీలాగా ఉండదు, అచ్చ తెలుగు సినిమాలాగా ఉంటుంది. అందరికీ తెలిసిన కథ అయినా కానీ ఒక అద్భుతమైన రేంజ్లో తీశారు. స్కూల్ పిల్లలకి ఈరోజు ఉచితంగా చూపించారు ఈ మూవీ.
హాయ్ చెప్పు.
3D కళ్ళ అద్దాలు పంపిణీ చేస్తూ ఉన్నారు. కాసు సెంటర్లో గీతా మల్టీప్లెక్స్లో స్క్రీన్ 2లో మహా అవతార్ నరసింహ మూవీ కోసం పిల్లలు సందడే సందడి.
ఓ నెంబర్ ఎంతరా?
చవటమే నీ బంత్ అంటున్నారు అందరూ.
ఏంది దాని రౌండ్ తిప్పుతున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, పల్నాడులో శ్రీ మహావతార్ నరసింహ యానిమేషన్ 3D చిత్రాన్ని మనం మల్టీప్లెక్స్ స్క్రీన్ 2లో చూస్తున్నాం.